Hi friends, welcome to Shanti vlogs. Rava dosa మైదా లేకుండా గోధుమ పిండితో చాలా క్రిస్పీగా ఎలా వస్తుందో, ఎలా చేసేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 1 కప్ గోధుమ రవ్వ, దీన్నే సుజీ అని బొంబాయి రవ్వ అని కూడా అంటారు, 1 కప్. అదే కప్పుతో గోధుమ పిండి 1 కప్ వరిపిండి తీసుకోవాలి. ఈ మూడు సమంగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగి ఇవి కూడా వేసేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు వేయడం వల్ల మంచి స్పైసీగా ఉంటుంది. బాగా సన్నగా కట్ చేసుకోవాలి. మీకు ఎక్కువ అనుకుంటే 2 వేసుకోండి, లేదంటే ఒకటే వేసుకోండి. ఇందులోనే 1 ఇంచ్ అల్లం సన్నగా తరిగేసుకొని వేసుకుంటే ఈ రవ్వ దోశ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక క్యారెట్ తీసుకొని పీల్ చేసి ఇది కూడా సన్నగా తురిమి వేసుకోవాలి. ఇది చాలా హెల్తీ దోశ, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ రవ్వ దోశలు. అంతేకాకుండా ఈ స్టైల్లో చేస్తే చాలా క్రిస్పీగా వస్తాయి ఈ రవ్వ దోశలు. ఈ క్యారెట్ వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇది అలాగే అరగంట నానబెడతాం కాబట్టి కల్లుప్పు వేసుకుంటే బాగానే కలిసిపోతుంది. ఇవన్నీ పొడిగా ఉన్నప్పుడే మొత్తం కలిసేలా కలుపుకోవాలి, లేదంటే వాటర్ వేసాక పిండి ఉండలుగా కట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ మొత్తం కలిపేసుకున్నాక ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇది వాటర్ వేస్తూ కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలి. ఈ దోశ చాలా క్రిస్పీగా వస్తుంది. ఒక దోశ తినేవారు 4-5 దోశలు ఈజీగా తినేస్తారు. దీనికి కాంబినేషన్ కొబ్బరి చట్నీ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. మరి కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. బాగా పల్చగా చేసుకోవాలి. పిండి ఎంత పల్చగా తయారు చేసుకుంటే దోశ అంత పల్చగా వస్తుంది. ఇది ఇలాగే పక్కన ఉంచుకొని ఒక అరగంట దీన్ని ఇలాగే వదిలేయాలి. అరగంట తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ బాగా క్రిస్పీగా రావాలంటే ఒక ఆనియన్ తీసుకొని సగానికి కట్ చేసుకొని దీన్ని బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల దోశ ఈజీగా వస్తుంది ప్యాన్ నుంచి. మొత్తం ఇలా అప్లై చేసుకొని మంటను హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఇలా చేసుకున్నప్పుడు. ఇదంతా కూడా బాగా స్ప్రెడ్ చేసి దీనిపై దోశ వేసుకోవాలి. దోశ వేసినప్పుడు ఇలా పాన్కి టచ్ చేయకుండా పైనుంచే వేసుకోవాలి. ఇలా ఈ గట్టి లేనప్పుడు ఒక చిన్న గిన్నె కానీ గ్లాస్తో కానీ వేసుకున్నా ఇలానే వస్తుంది. రవ్వ దోశ ఇలా చుక్కలు చుక్కలుగా పడి వస్తున్నప్పుడే దోశ క్రిస్పీగా ఉంటుంది. ఇది ఇలానే 2-3 మినిట్స్ వేగనిచ్చుకొని దీన్ని ఇంకా తిరగని అవసరం లేదు, అలానే తీసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా ఈజీగా రవ్వ దోశ రెడీ అయింది. ఇలానే మరో దోశ వేసుకోవాలి. ఈ రవ్వ దోశలు వేగడానికి చాలా టైం పడుతుంది. అలానే ముందుగా వేసుకొని ఉంచుకుందామా అంటే చల్లగా అయితే కనుక అస్సలు తినలేము. ఇవి అప్పటికప్పుడు వేడివేడిగా తింటేనే దీని రుచి ఆస్వాదిస్తూ తినొచ్చు. ఈ దోశ రంగు రుచి అన్నీ బాగుంటాయి అబ్బా, క్రిస్పీగా స్మూత్గా నోట్లోకి వెళ్ళిపోతాయి. కానీ మైనస్ ఏంటంటే ఈ దోశలు వేసినప్పుడు మాత్రం పొయ్యి అంతా గతరైపోతుంది. కానీ పిల్లలకి నచ్చినవి చేసి పెట్టాలి కదా, పిల్లలకే కాదు మనకు కూడా చాలా ఇష్టం ఈ రవ్వ దోశలు. అందుకని ఎంత గతరైనా తర్వాత ఎలానే క్లీన్ చేసుకోవచ్చు, కానీ ముందు ఈ రవ్వ దోశలు వేసుకొని మాత్రం తినేద్దాం.
ఈ సైజులో వేసుకుంటే కనుక ఒక 20 దోశలు వస్తాయి. ఇవి ఎంత పలుచగా కలిపితే అంత పలుచగా దోశ వస్తుంది. పిండి కలపడంలోనే దీని క్రిస్పీనెస్ అంతా ఉంటుంది. చాలా బాగా వస్తుంది కదా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
గోధుమ పిండి వేసినా కూడా రవ్వ దోశ ఇంతే క్రిస్పీగా వస్తుంది. మీరైతే రవ్వ దోశలు ఈ స్టైల్లోనే వేస్తారా లేదంటే వేరే స్టైల్లో వేస్తారా? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీనికి వైట్ కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఎంత వెరైటీగా ఏ ఏ టిఫిన్లు వేసినా కాంబినేషన్ మాత్రం కరెక్ట్గా ఉంటేనే ఆ టిఫిన్ రుచి అనేది బాగుంటుంది. దీనికి కొబ్బరి చట్నీతో పాటు ఆలు కర్రీ అయినా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you. చివరిగా చిన్న టిప్, మనసు విరిగిపోయాక మౌనానికి తప్ప మాటలకి స్థానం లేదు. బాధ మనసునే కాదు మనిషిని కూడా మార్చేస్తుంది. మాటకి అంత పవర్ ఉందండి. అందుకే ఆచితూచి మాట్లాడాలి. Keep smiling. Bye bye.